జులైనాటికి ఉత్తరాంధ్రకు గోదావరి జలాలు తరలించాలని సీఎం చంద్రబాబు లక్ష్యానికి అనుగుణంగా పనులు చేపడుతున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పోలవరం ఎడమ కాలువ పనులపై మంత్రి నిమ్మల రామానాయుడు ప్రత్యేక సీఎస్, ఈఎన్సీ, R&R, project అధికారులతో సమీక్ష నిర్వహించారు. పనులు పూర్తి చేసేందుకు 960 కోట్లతో ఇప్పటికే టెండర్ల ప్రక్రియ పూర్తి చేసినట్లు వివరించారు. భూసేకరణ, పునరావాసం, నిర్వాసితులకు అందే పరిహారంపై సమీక్షలో సమగ్రంగా చర్చించారు. గత ప్రభుత్వం 5 ఏళ్లలో లెఫ్ట్ కెనాల్లో తలపెట్టి తట్ట మట్టి కూడా తవ్వలేదని మంత్రి మండిపడ్డారు.
గత 5 సంవత్సరాల పాలనలో పోలవరం లెఫ్ట్ కెనాల్కి సంబంధించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ఒక్క తట్ట మట్టి పని చేయలేదు, ఒక్క అరబస్తా సిమెంట్ పని చేయలేదు గత 5 సంవత్సరాల ప్రభుత్వం. అంటే ఉత్తరాంధ్ర మీద ఎటువంటి చిత్తశుద్ధి లేనిటువంటి పాలన గత వైసీపీ పాలన అని మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ఉత్తరాంధ్ర ప్రజల రుణం తీర్చుకునేటువంటి విధంగా, విశాఖపట్నం ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా ఆ ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని మళ్ళీ పునర్నిర్మాణం చేసేటువంటి విధంగా ఆ పోలవరం లెఫ్ట్ కెనాల్ మీద ప్రాధాన్యత ఇచ్చి ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం ఏదైతే నిర్దేశించారో దానికి అనుగుణంగానే ఈరోజు మరి మేము రివ్యూ సమావేశం పెట్టుకుని మరి వెబ్సైట్ కూడా ఏర్పాటు చేసుకుని ఈ 4-5 మంత్స్లో కంప్లీట్ అయ్యేటువంటి ప్రతి పని కూడా ఆ షెడ్యూల్ని వెబ్సైట్లో చూసుకుంటూ ఏ రోజుకి ఆ రోజే పనిని సమీక్షించుకుంటూ ఆ టార్గెట్ టైంకి కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా సమిష్టిగా మా అధికారులు, అదేవిధంగా రెవెన్యూ, అదేవిధంగా ఏజెన్సీలు అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం.